ఆ, ఏమండి, మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టెక్నాలజీలో మరొక ఒక అద్భుతం సృష్టించబోతున్నారండి. అద్భుతం అంటే దీన్ని మనం ఏమనాలంటే గేమ్ చేంజర్ అనొచ్చు. ఎంచేతంటే ఒకప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదులో సైబర్ సిటీ నిర్మించడం జరిగింది. మరి అక్కడ సైబర్ టవర్స్ కానీ అక్కడ విపరీతంగా విపరీతంగా ఈ టెక్నాలజీని అక్కడ డెవలప్ చేసి ప్రపంచంలోనే అగ్రగామిగా హైదరాబాద్ నిలబెట్టడం జరిగింది. మరి ఇప్పుడు అదే అవకాశం అమరావతికి రానుంది. క్వాంటమ్ వ్యాలీ అని ఒక కొత్త తరం కంప్యూటర్ టెక్నాలజీని అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియకు అమరావతిలో శ్రీకారం చుట్టడం అనేది మరి రాష్ట్ర ప్రజలకు గర్వకారణంగా మనం చెప్పచ్చు. దానికి సంబంధించినటువంటి ఆ క్వాంటమ్ వ్యాలీ ప్రతినిధులతోటి సాఫ్ట్వేరు, హార్డ్వేరు ఆ, రంగాల్లో నిపుణులైనటువంటి శాస్త్రవేత్తలు, పెద్ద పెద్ద మరి పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తులతో మరి ఈరోజు ఇన్నో నోవాటెల్ హోటల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టి మరి వాళ్ళు ఏ విధంగా టెక్నాలజీని మనకి ఇవ్వబోతున్నారు, భవిష్యత్తులో భవిష్యత్తులో మరి హైదరాబాద్ మించినటువంటి టెక్నాలజీ అమరావతి కేంద్రంగా ప్రపంచానికి మనం ఏ విధంగా ఇవ్వబోతున్నాం అనే విషయాలన్నీ కూడా ఈరోజు అక్కడ తెలుసుకోవటం జరిగింది. నిజంగా ఇది ఏంటి అనేది ఒక్కసారి మనం చూస్తే మరి మనకంటే బీటెక్ ఈ టెక్నాలజీ IT చేసిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. కానీ ఆ తెలిసిన దాంట్లో కొద్దిగా నేను చెప్తా ఉన్నాను. యాక్చువల్లీ మనకి ఇప్పుడు దాకా సాంప్రదాయ కంప్యూటర్ గురించి మట్టుకు మాత్రమే తెలుసు. ఈ సాంప్రదాయ కంప్యూటర్తో పోల్చుకుంటే ఈ క్వాంటమ్ టెక్నాలజీ అనేది క్యూబిట్లతో కూడినటువంటి టెక్నాలజీ. మరి ఈ టెక్నాలజీ చాలా వేగంగా ఉంటుందండి, హై స్పీడ్. ఇందులో అసలు మనకి దొరకందంటూ ఏది ఉండదు. ఇంకా సాంప్రదాయ కంప్యూటర్లో మనకి ఏదైనా ఒక సమాచారం కోసం ఆ కంప్యూటర్ ముందు కుస్తీ పట్టాలి. డేటా సైన్స్ అయినా సరే, ఆ లేకపోతే ఇతరత్ర ఏదైనా సబ్జెక్ట్ కోసం సరే మనం అక్కడ కూర్చుని కుస్తీ పట్టాలని పరిస్థితి, సైబర్ సెక్యూరిటీ అయినా సరే. కానీ ఇది అలా కాదు, విత్ ఇన్ సెకండ్స్లో మనం తీసేయచ్చు, విత్ ఇన్ సెకండ్స్లో తీసేయచ్చు. అది కేవలం సాఫ్ట్వేరే కాదు, ఔషధ రంగం కావచ్చు, నిర్మాణ రంగం కావచ్చు, తయారీ రంగం కావచ్చు, ఉత్పాదక రంగం కావచ్చు, ఆ, హెల్త్కి సంబంధించింది కావచ్చు, ఏ ఏ టెక్నాలజీతో ఏదైనా సరే ఈ క్వాంటమ్ టెక్నాలజీ ద్వారా మనం చాలా ఈజీగా పసిగట్టేయచ్చు. మరి ఇటువంటి టెక్నాలజీ మన రాష్ట్రంలో రావటం నిజంగా మన యొక్క అదృష్టంగా మనం భావించవచ్చు. మరి దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసి మరి ఇరవై ఆరు జనవరి నుంచే ఈ యొక్క కార్యకలాపాలు స్టార్ట్ చేసేసి మన రాష్ట్రంలో మరి ఎంతోమందిని సాఫ్ట్వేర్ వాళ్ళని ఔత్సాహిక ఉద్యోగ ఉద్యోగులుగా, ఔత్సాహిక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని మరి ఇందులో ఉద్యోగులుగా తీసుకుంటారు. వాళ్ళకు ఉపాధి అవకాశాలు దక్కుతాయి. చక్కగా అభివృద్ధి చాలా వేగంగా జరిగిపోతుంది. మరి ఈ అమరావతి ఈ యొక్క క్వాంటమ్ వ్యాలీతో ప్రపంచంలోనే ఈ అమరావతికి గుర్తింపు వస్తుంది. మరి దీనికోసం చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషి అంతా ఇంత కాదు. స్వతహాగా IT చదువుకున్నటువంటి విద్యార్థిగా, ఐటీలో ప్రావీణ్యత కలిగినటువంటి యువకుడిగా మరి లోకేష్ గారు ఈ ప్రాజెక్ట్ని మన అమరావతి తీసుకురావటం కోసం, ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రతినిధులతో మాట్లాడటం కోసం, నరేంద్ర మోడీ ప్రధాని అతని సహకారం కూడా తీసుకుని మరి ఇక్కడ పెట్టించడం కోసం అతను చాలా కృషి చేశారు. మరి ఈ రోజున ఒక మీటింగ్ కూడా జరిగింది. ఈ మీటింగ్లో దానికి సంబంధించినటువంటి పూర్తి పూర్తి స్ట్రక్చర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఒకటి ఒకటి పనులు మొదలు పెడతారు. ఇరవై ఆరు జనవరి నుంచి కార్యకలాపాలు మనకి ప్రారంభమవుతాయి. Thank you.